Hi friends, welcome to Aishwarya collections. ఈ వీడియోలో అయితే నేను రౌండ్ ఫ్లాట్ కాలర్ అంటారు. ఇలా ముందుగా అయితే నేను డ్రెస్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫ్రంట్ బుక్స్ పట్టి, కాజా పట్టి ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనకి కాలరు టెన్నిస్ కాలర్ అనొచ్చు, ఫ్లాట్ కాలర్ అనొచ్చు, రౌండ్ కాలర్ అనొచ్చు. ఇది మనం ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకుని సెంటర్ కటిక చిన్న మార్కింగ్ అయితే వేసాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా అడ్జస్ట్మెంట్ అనేది ఒక వేస్ట్ పేపర్ మీద ఇలా మొత్తం సరి చేసుకొని నేను చూ కొలతలు అవన్నిటితో కూడా పని లేకుండా ఇలా ఈజీగా చూపిస్తున్నాను. ఈ కాలర్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ సాటిన్ కాబట్టి సాగదీయకుండా చాలా జాగ్రత్తగా మనకు కావాల్సినంత నెక్ వెడల్పు ఎంత కావాలో చూసుకొని ఇలా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వేసుకున్న మార్క్కి వన్ ఇంచ్ లోపలికి మళ్ళీ ఇంకొక లైన్ వేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. దీనిని తీసుకెళ్ళి మనం పేపర్ షిప్ మీద వేసుకొని కాలర్ని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఫ్లాట్ కాలర్ అంటారు, రౌండ్ కాలర్ అంటారు, ఇది తయారైపోతుంది అనమాట. వీటికి కొలతలతో పని లేకుండా నేను ఇక్కడ ఈజీ ప్రాసెస్లో అయితే బిగినర్స్ కూడా కొలతలు పెట్టి ఎలా అని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ఒకసారి స్టిచ్ చేసి చూడండి, నేర్చుకునే వాళ్ళకి ఫాస్ట్గా అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి యాజ్ it is నేను పేపర్ షిప్ మీద అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా అనేది అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ కట్ చేసిన పార్ట్ కింద లైన్ అనేది మనకి నెక్ దగ్గర క్యా కాన్వాస్ పేపర్ వేసి వేస్తాం కదా, అది జాయింట్ వస్తుంది. పైది అనేది పై పార్ట్ అనమాట. ఎక్సెస్ అంతా కూడా చక్కగా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ షిప్ని తీసుకెళ్ళి నేను కాలర్ వేయడానికి టూ క్లాత్స్ అయితే కావాలి. వేస్ట్ క్లాత్స్కి ఐరన్ చేసుకొని సెంటర్ మార్కింగ్ తెలుస్తుంది తెలియటం కోసం ఇక్కడ పెన్ తోటి అయితే మార్క్ చేసుకున్నాను. చక్కగా లైన్ వచ్చే విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా క్లాత్కి ఐరన్ చేసేసుకున్న తర్వాత కదలకుండా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత స్టిచ్ మళ్ళీ వేసుకోవచ్చు కావాలి అంటే. ఇప్పుడు ఎక్సెస్ కింద మనకి ఈ కాలర్కి ఏదైతే పేపర్ షిప్ ఉంచుకున్నామో దానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ ఉంచుకొని మిగతాదంతా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసి ఒకవైపు మాత్రం పేపర్ ప్రెస్సింగ్ మనం క్యాన్వాస్ జాయిన్ చేసాము, ఇంకొక వైపు అయితే క్లాతే ఉంటుంది, పేపర్ షిప్ ఉండదు. సేమ్ దానికి సమానంగా నేను మడిచి స్టిచ్ అయితే వేసుకోవాలి. మడిచి హెమ్మింగ్ స్టిచ్ వేసేటప్పుడు సాగిపోకుండా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ వేసుకున్నది వచ్చేసరికి మనకి నెక్కి లోపల సైడ్ వస్తుంది, పేపర్ షిప్ అనేది నెక్కి బయట సైడ్ వస్తుంది. ఇప్పుడు దీనిని సెంటర్ మార్కింగ్ తెలియటం కోసం ఇలా టూ పీసెస్కి పెన్తో మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ మార్కింగ్ సహాయంతోనే మనం నెక్ అంతా కూడా కాలర్ అంతా కూడా స్టిచ్ వేసుకుంటాము. పేపర్ షిప్ది పక్కన పెట్టి ఇంకొక క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా స్టిచ్ వేస్తున్నాను. ఎంత మార్జిన్ అయితే వదిలామో అంత మార్జిన్ మడుచుకుంటూ ఎడ్జ్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీనిని తీసుకెళ్ళి మనం తయారు చేసుకున్న డ్రెస్కి జాయిన్ చేసి స్టిచ్ వేసుకుంటే మనకి కాలర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇందుకోసమే నేను తెలియటం కోసం రెండు ఇక్కడ పెన్ తోటి అయితే మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్కి బ్యాక్ సైడ్ సెంటర్ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్కి ఈ పెన్తో మనం దీనికి మార్క్ చేసుకున్నాం కదా, కాలర్ని ఏదైతే పేపర్ షిప్ అంటించామో ఆ క్లాత్ని తీసుకొచ్చి ఇలాగా నెక్కి ఉల్టా సైడ్ అంటే మంచి వైపు ఇలా పెట్టి జాయిన్ చేసుకుంటూ రావాలి. సెంటర్ నుంచి ఫ్రంట్కి, మళ్ళీ సెంటర్ నుంచి ఫ్రంట్కి జాయింట్ వేయాలి ఎప్పుడు కూడా. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేత్తో ఇలా మూవ్ చేసుకుంటూ స్టిచ్ వేయాలి. మనం కనుక సాగతీసినట్టుగా పట్టుకుంటే కనుక కాలర్ అనేది సాగిపోతుంది, మనం తయారు చేసుకున్న కాలర్ సరిపోకుండా ఇబ్బంది అవుతుంది. సో అందుకని చాలా జాగ్రత్త తీసుకుంటూ కాలర్ని స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా జాగ్రత్త తీసుకుంటూ మనం కాలర్ స్టిచ్ చేసినట్లయితే మనకి కావాల్సిన perfect shape, round shape collar neck అనేది చాలా బాగా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ కొలతలతో పని లేకుండా కాలర్ని ట్రై చేసి చూడండి, చిన్నపిల్లలకి బాగుంటుందన్నమాట. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు ఇలా ఈ విధంగా ఈజీగా collar necks and paper shape necks use చేసి డ్రెస్సులు, బ్లౌజులు డిజైన్ చేసినట్లయితే కనుక సింపుల్గా ఈజీగా మీరు డిజైనర్ డ్రెస్సులు, మోడల్స్ అన్నీ కూడా ఈజీగా కుట్టగలుగుతారు. నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీరు ఫాలో అయినట్లయితే, వీడియోస్ని స్కిప్ చేస్తూ చూసినట్లయితే నేను చెప్పిన టిప్స్ అన్నీ మిస్ అవుతారు. మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ చాలా ఈజీగా బిగినర్స్ కూడా మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు. ముందు ముందు tailoringclases కూడా స్టార్ట్ అవుతాయి. అవన్నీ కూడా ఓల్డ్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్ డిజైనర్ బ్లౌజ్ కలెక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఒకసారి ఫాలో అయ్యి వీడియోస్లో ఉన్నవన్నీ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ కాలర్ స్టిచ్ వేయడం అయిపోయింది కదా, ఇప్పుడు పైనుంచి లోపలికి వస్తుందన్నమాట ఈ స్టిచ్ అనేది. ఇట్లా ఇట్లా టూ సైడ్స్ మనం కాలర్ జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ పీస్కి లోపల వైపు ఇలా ఒకవైపు అంచు మడిచి కుట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని అయితే ఇలా కాలర్కి జాయిన్ చేసిన ఖర్చు మొత్తం లోపలికి పెట్టి ఇట్లా కనిపించకుండా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ నెక్ దగ్గర బ్యాక్ సైడ్ సెంటర్ మార్కింగ్ వేసాం కదా, ఆ సెంటర్ మార్కింగ్ పాయింట్ అనేది కలిసే విధంగా ఇలాగా ఫ్రిల్స్ వస్తే చిన్న చిన్న ఫ్రిల్స్ లోపల వైపు కాబట్టి పెట్టేసి స్టిచ్చింగ్ వేసేయవచ్చు. ఆ ఫ్రిల్స్ అనేవి బయటికి వస్తే బాగోదు, కానీ మనకి ఇది నెక్ లోపలికి ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. చిన్న ఫ్రిల్ అయితే వస్తుంది, సాటిన్ క్లాత్ కాబట్టి పర్వాలేదు. మనకి ఫ్రిల్ అనేది బయటికి రాకూడదు, లోపలికి వచ్చే విధంగా కేర్ఫుల్గా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ మనకి ఉన్న కాలర్ని మొత్తం కంప్లీట్ చేసుకుంటే మనకి కాలర్ నెక్ అనేది రౌండ్ ఫ్లాట్ కాలర్ అనొచ్చు, టెన్నిస్ కాలర్ అనొచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ మోడల్స్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ వస్తుంది. మెసేజ్ క్లిక్ చేసినట్టయితే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే నేను పెట్టిన చెప్పిన టిప్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు మళ్ళీ పైన డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా మనం డిజైనర్గా కాలర్ నెక్ అనేది సింపుల్గా ఒకటి మోడల్ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. కావాలి అంటే బటన్స్ యాడ్ చేసుకోవచ్చు. పైన కూడా మళ్ళీ స్క్వేర్గా తిప్పి పైన కూడా స్టిచ్ అనేది ఓవర్లాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకుంటే నీట్గా మనకి ఫ్రిల్స్ అనేది రాకుండా ఉంటుంది. ఒక్కసారి స్టిచ్చింగ్ అయిన తర్వాత ఐరన్ చేసినట్టయితే ఓవరాల్గా ఈ కాలర్ నెక్ అనేది మనకి చాలా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ అనేది ఎడ్జ్కి పడేలాగా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి మనం. ఓవరాల్గా ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. వీడియో కనుక చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.